జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ పదహైదవ తేదీ మధ్యాహ్నం వేళ రవి యొక్క రాశి మార్పు సంభవిస్తున్న కారణంగా సింహరాశి వారు ఎటువంటి భారీ మార్పులను చూడబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వారం యొక్క శుభ ఫలితాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ డిసెంబర్ పదహైదవ తేదీ రవి ధనస్సులోకి ప్రవేశం చేస్తున్న కారణంగా సింహరాశి వారికి ఆలోచన శక్తి తగ్గుతుంది. ఒకసారి ఉన్న ఆలోచన మరొకసారి ఉండదు. ఒకసారి మాట్లాడినట్లు మరొకసారి మాట్లాడలేరు. అప్పుడే బాగుంటారు, కానీ అంతలోపే కోప్పడతారు. పెద్దవాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడరు. మీకు నచ్చినట్లే చెయ్యాలి అనుకుంటారు. కాకపోతే మీ సొంత నిర్ణయాలకు ఈ కాలం అంతా కలిసిరాదు. అందుకే కొంచెం ఓపిక తెచ్చుకొని పక్క వాళ్ళ మాటలను కూడా వినే ప్రయత్నం చేయండి. అప్పుడే శుభకరమైన ఫలితాలు అందుతాయి. ఈ వారం మీకు పికెల్ మైండ్ ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏది చెప్పినా నమ్మేస్తారు. సొంతంగా ఆలోచించే శక్తి చాలా తక్కువ. అందుకే ఎదుటివారి చేతిలో సులభంగా మోసపోతారు. ఇది పక్కన పెడితే ఈ వారం పనులు కూడా సరిగ్గా జరగవు. ఒక పని మొదలు పెడితే చివరకు కూడా అది పూర్తి అవుతుంది అన్న నమ్మకం ఉండదు. ఏదో ఒక ఆటంకం, మానసిక అశాంతి, దుమారం రేపుతూనే ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. తల్లిదండ్రులతోటి, అన్నదమ్ములతోటి, తోబుట్టువులతోటి, ఇరుగు పొరుగు వారితోటి ఈ వారం మీకు అంతగా సరిపడదు. అయితే ఆర్థిక పరంగా మాత్రం బాగానే ఉంటుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. నూతన వస్త్రాభరణాలను కొనుగోలు చేస్తారు. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తూ ఉంది. ఆస్తుల విషయంలో కూడా ఒక క్లారిటీ ఏర్పడుతుంది. ఈ వారం మొత్తం మీద సింహరాశి వారికి సోమవారం, శుక్రవారం, శనివారాలు చక్కగా అనుకూలిస్తాయి. ఈ ఆదివారం రోజు మీరు చేసే పనులు సవ్యంగా పూర్తి కావాలి అన్న, వ్యవహారాలన్నీ సక్సెస్ఫుల్గా కొనసాగాలి అన్న ఈరోజు ఉదయం శివాలయ దర్శనం చేసుకున్న తరువాతనే దినచర్యను ప్రారంభం చేయండి. శివయ్య దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి పనులను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. ఈ ఆదివారం రోజున ఉన్నటువంటి తిథి పౌర్ణమి, నక్షత్రం మృగశిర నక్షత్రం, రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు, యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు రాత్రి ఏడు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి మరియు ఇతర సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది.
ఈ ఆదివారం చాలా విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు సూర్యుడు ధనస్సు రాశిలోకి సంక్రమణం చేస్తున్నాడు. దీనిని ధనస్సు సంక్రమణ పుణ్యకాలం అని కూడా అంటారు. ఈ పుణ్యకాలం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి సూర్యాస్తమయం వరకు ఉంటుంది. ఈ సమయంలో దానం, స్నానం, జపం, తర్పణం చేసిన వారికి అక్షయమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. అంతేకాదు, ఈరోజు అన్నపూర్ణాదేవి అవతరించిన రోజు కూడా. అందుకే ఈరోజు ఎవరైతే అన్నపూర్ణాదేవిని ఆరాధన చేసి అన్నదానాలు చేస్తారో వారికి కూడా విశేషమైన పుణ్యం కలుగుతుంది. అలాగే ఈరోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి మనమంతా లలితా సహస్రనామ స్తోత్రాలను పారాయణం చేయాలి. ఈ ఆదివారం రోజు ప్రతి ఒక్కరూ ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.